9 రోజులు పటిష్టంగా కుంభరాశి జాతకులు ఈ యొక్క జపం పట్టుదలగా చేయండి. దుర్గమ్మ అనుగ్రహం మీకు కలగబోయే ఈ సమయంలో ఇలా చేస్తే గనక మీ యొక్క కష్టం తప్పకుండా ప్రతిఫలితాలు కలగచేస్తుంది. మీరు వింటుంది నిజమే. ఈ యొక్క పని తప్పకుండా చేయండి. శ్రీ మాత్రే నమః. ఈ యొక్క మంత్రాన్ని వీలు కుదిరినప్పుడల్లా జపించండి, ఉచ్చరించండి. అమ్మ మీతో మాట్లాడుతున్నట్లుగా భావించండి. అమ్మ వంటి మీదకు వచ్చేస్తోంది. ఏం కావాలో అది చేయగలుగుతారు. ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పండి? ఏదో ఇంత నైవేద్యం, పులిహోర, పరమాన్నం కాస్త అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అంతేకాని ఆర్భాటం చేసి 24 గంటలు వంటింట్లో కూర్చొని సాధన ఎప్పుడు చేస్తావో చెప్పు. వంటింట్లో కూర్చొని ఈ యొక్క నైవేద్యం తయారు చేయడం కాదండి, సాధన చేయాలి. అమ్మవారు మీతో ఉన్నట్లుగా మీరు అనుకోవాలి. అప్పుడే మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది, మీ సమస్యల్లో మార్పు వస్తుంది. కూర్చున్న చోటే జీవితం మారిపోతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.